Hi everyone, welcome back to our channel. ముందు బ్లాగ్లో చెప్పాను కదా ఊరు వెళ్తున్నాము అనేది, ఎక్కడికి ఏంటి అనేది చెప్పానో చెప్పలేదో గుర్తులేదు. పాలకొల్లు అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నామండి. టూ డేస్, సాటర్డే సండే. ఈ టూ డేస్ నాకు కుదిరినంత వరకు అక్కడక్కడగా కొంచెం కొంచెం షూట్ అయితే చేశాను. అది మొత్తం కలిపేసి ఒక వీడియో లాగా అయితే పెట్టేస్తున్నా. మీకు ఇంట్రెస్ట్ ఉంటుందో ఉండదో నాకైతే తెలీదు, బట్ కొంచెం చూడ్డానికి అయితే ట్రై చేయండి నా కోసం. ఆ రోజు ఇక్కడ స్టార్ట్ అయినప్పుడైతే మార్నింగ్ నుంచి అయితే ఏమీ షూట్ చేయలేదు. హన్వీని స్కూల్కి వెళ్ళి తీసుకురావడం, దింపడం, తీసుకురావడం, తను వచ్చినాక భోజనం పెట్టడానికే తనకి ఫోర్ ఫైవ్ అయిపోయింది టైము. ఇంక ఇదంతా ఉండడం నేను అసలు షూట్ చేయడానికే నాకు ఏమీ అవలా. అందుకని అసలు ఏం ఎందుకులే మళ్ళీ సగసగాలు పనంతా ఆగిపోద్ది. ఒకే ఒక్క ట్రైన్ ఉంది, తమిళనాడు ట్రైన్, అదొక్కటి మిస్ అయ్యాము. అసలు ట్రైన్సే లేవు, చాలా ఆల్మోస్ట్ క్యాన్సిల్ అయిపోయినాయి అన్ని ట్రైన్స్ అని చెప్పేసి అసలు ఏమీ షూట్ చేయలేదు. జస్ట్ వెళ్ళే ముందు నుండి అయితే స్టార్ట్ చేశాను అనమాట. అప్పుడే ఇంకా అనిపించింది ఇక్కడ నుండైనా వీడియో తీద్దామనేసి. కరెక్ట్గా తమిళనాడు ట్రైన్కి అయితే అందేశాము. బట్ టికెట్స్ అయితే టీటీ లేవన్నారు, ఎంత అడిగినా కూడా లేవనేసారు. ఇంకా ఏం చేయాలో అర్థం కాల. ఇంకో ట్రైన్ వచ్చింది, ఔరా అనమాట. యాక్చువల్గా అది ఈవినింగ్ సెవెన్కి, మా లక్ ఏమో తెలియదు కానీ అది బాగా ఫోర్ అవర్స్ లేట్ అంట, లెవెన్కి వచ్చింది. దాంట్లో టీటీని అడగంగానే అసలు ఎమ్మటి ఇచ్చేశారు సీట్లు. ఇంకెక్కేసేసి మంచిగా పడుకున్నాము. అది వచ్చేసి విజయవాడ వరకు అనమాట ఔరా ట్రైను. విజయవాడ నుంచి అంటే వైజాగ్, బట్ మేము విజయవాడలో దిగేసాము. దిగేసేసి అక్కడ భీమవరంది మళ్ళీ ట్రైన్ అయితే ఎక్కాము. భీమవరంలో దిగేసి భీమవరంలో మళ్ళీ బస్ ఎక్కి పాలకొల్లు వచ్చాము. ఇలా ఉంటుంది పాలకొల్లు వెళ్ళాలంటే జర్నీ, డైరెక్ట్గా వెళ్ళడానికి అయితే ఉండదు, మారి మారి వెళ్ళాలి.
అసలు అత్తయ్య వాళ్ళ ఇంటికి ఎందుకు ఆ టూ డేస్ వెళ్ళి వచ్చేసాము అని మీకు అనిపించవచ్చు. అంటే మామూలుగా వెళ్ళి త్రీ are four months అయిపోతుంది, ఒక్కసారి కనపడి వచ్చేద్దాము. మళ్ళీ మార్చ్లో హన్వికి హాలిడేస్ అనేది ఉన్నాయంట, మార్చ్ ఏప్రిల్లో, అప్పుడు వెళ్ళి ఉందాంలే అన్నట్టుగా జస్ట్ కనపడదాం అనేసి ఇంకా బయలుదేరి ఆ టూ డేస్ ఉండేసి వచ్చేసామన్నమాట. అందుకనేసి వెళ్ళాము మెయిన్ అయితే.
ఏంటి ఇది అత్తయ్య వాళ్ళ హౌస్లో లేదు, హౌస్ ఏదో మారినట్టుందే అని అనుకుంటున్నారా? అవును, ఇది వచ్చి ఆడబిడ్డ వాళ్ళదనమాట, హస్బెండ్ వాళ్ళ సిస్టర్ది. ఇంకా అక్కడికైతే వచ్చేసాము. అత్తయ్య వాళ్ళ ఇంటికి దిగినామంటే ఫ్రెష్ అయిపోయి ఇక్కడ వంట చేసుకుని ఇక్కడే తినేసి వెళ్దాంలే అన్నట్టుగా ఇక్కడికి వచ్చేసాము. అక్కడ వంట చేసి చాలా అయిపోయిందండి అత్తయ్య వాళ్ళ ఇంటికాడ. ఏంటి అనేది ఫ్యూచర్ బ్లాగ్స్లో చెప్తాలే. అక్కడ వంట చేయడమే మానేసాము. ఇంకా వదినే ఎప్పుడు కూడా బాక్స్ ఇచ్చేస్తూ ఉంటుంది అత్తయ్య వాళ్ళకి. ఇంకా అక్కడ సరుకులు ఏమీ లేవన్నమాట వంట చేసుకుంటానికి. ఇక్కడైతే మాకు కొంచెం వంట ఈజీగా అయిపోతుంది. అలాగే గిన్నెలు వాటికి క్లీన్ చేయడానికి పనావిడ కూడా ఉంది. ఇక్కడ కొంచెం ఈజీగా ఉంటుంది అనేసి ఇక్కడే వంట ప్రిపరేషన్ పెట్టుకున్నాము ఈసారి మాత్రమే, ఎప్పుడు కూడా అక్కడే చేసుకుంటాము. అలాగే వదిన వాళ్ళకి అత్తయ్య వాళ్ళకి వచ్చి ఒక టెన్ మినిట్స్ దూరమే ఉంటుంది, ఎక్కువ టైం కూడా పట్టదనమాట, టెన్ మినిట్స్. అందుకని ఈజీగా అప్ అండ్ డౌన్ అటు ఇటు తిరుగుతూ ఉంటాము అక్కడ ఇక్కడ.
ఇంకా హన్వి వచ్చేపాటికి పెయింటింగ్ వేస్తూ ఉంది. మా ఆడబిడ్డ వాళ్ళ పాప వచ్చి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. అందుకనే హన్వి ఒక్కదాయ ఆడుకుంటుంది, లేకపోతే వాళ్ళిద్దరు ఆడుకుంటూ ఉంటారు. ఇంతకీ ముందు బ్లాగ్లో చెప్పాను కదా అమ్మకి బ్లౌజెస్ ఇవ్వాలి అనేసి. అంటే నేను రైల్వే స్టేషన్కి వచ్చేస్తారు ఇచ్చేవచ్చులని ఈజీగా థింక్ చేసేసాను. బట్ మేము ఇక్కడ ఎక్కింది నైట్ లెవెన్ కాబట్టి అక్కడ దిగేపాటికి సెవెన్ అలా అయ్యింది, సిక్స్ థర్టీ సెవెన్ అయ్యింది. కానీ ఎర్లీ మార్నింగ్ వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం అనేసి రిటర్న్ అయిపోతాను కదా పాలకొల్లు నుంచి సండే రోజు నైటు. కొంచెం ఎర్లీగా బయలుదేరితే కొంచెం స్టేషన్కి ఒక నైన్ కల్లా అలా వచ్చేస్తే అమ్మ వాళ్ళు ఎవరో ఒకరు వచ్చి తీసుకెళ్తారులే, అక్కడి నుంచి అక్కడికి ఒక వన్ అవరే కదా అనిపించింది విజయవాడ నుంచి కంకిపాడికి. కానీ తీరా చూస్తే ఆ రోజు కూడా నైట్ మేము చాలా లేట్గా బయలుదేరాం. ఇంట్లోనే సెవెన్కి బయలుదేరాం, అంటే విజయవాడ వెళ్ళేపాటికి లెవెన్ అయిపోయింది. ఇంకా అమ్మ వాళ్ళకి ఆ టైంలో బస్సులు ఏమీ ఉండవు అనమాట. వెళ్ళిపో అంటే రావడానికి ఉంటాయి కానీ రిటర్న్ అవ్వడానికి ఉండవు.
ఇంకెందుకులే ఇబ్బంది పడ్డం, కొరియర్ కానీ లేకపోతే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కానీ ఇచ్చేస్తాననేసి అమ్మ వాళ్ళకి చెప్పేశాను. ఇంకా బ్లౌజెస్ హడావుడిగా కుట్టాను కానీ ఇవ్వడం అయితే అవ్వలేదబ్బా. ఇంకా రిటర్న్ నార్మల్గా తీసుకొచ్చేసాను.
ఈ హాల్లో అన్వీకి మ్యాగీ తినిపించేస్తున్నా. ఇక్కడ వీళ్ళు వచ్చేపాటికి ఈవెంట్స్ చేస్తారు వదిన వాళ్ళు. ఈవెంట్స్ అంటే బర్త్డే, మ్యారేజెస్కి వాటికి డెకరేషన్స్ ఈవెంట్స్ మేనేజర్ అనమాట, అవి చేస్తారు. అందుకని వాళ్ళ ఇంట్లో టాయ్స్ ఎక్కువ ఉంటాయి. అన్వి అక్కడికి వెళ్ళిన కాండి పండగ చేసుకుంటుంది అనమాట. ఇదని అదని అన్నీ తీసుకొచ్చి పీకేసేసి ఆడుతూ ఉంటుంది. నాకు కూడా భోజనం పెట్టడానికి తొందరగా అయిపోతుంది. ఏదో ఒక టాయ్తో ఆడుకుంటూ ఉంటుంది, నేను తినిపించేస్తూ ఉంటాను. మొత్తానికి బ్రేక్ఫాస్ట్ అయితే ఆ లంచ్ టైంలో కంప్లీట్ అయిపోయింది. ఇంకా వదిన వచ్చి సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఆ లోపే ఈయన తేగలు తీసుకొచ్చారు. రెండు కట్టలు వచ్చేసి టూ హండ్రెడ్ పెట్టి తెచ్చారంట. ఒక్కోటి హండ్రెడ్ రూపీస్ ఇలాగే ఉంటుంది ఆ కాస్ట్. మాకైతే తెలీదు, నేనైతే షాక్ అయిపోయా. నాకు ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ తెలుసు కానీ మరీ హండ్రెడ్ రూపీస్ అంట కట్ట. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది. మీ నేను వచ్చి డైరెక్ట్గా తినేస్తాను, నాకు ఇన్ని సంగినాదాలు అస్సలు నచ్చవు. అంటే I mean ఇష్టపడను, బద్ధకం అనుకోండి. ఈయన వచ్చేపాటికి ఇలా స్టవ్ మీద కాల్చి వేడి చేసుకొని తింటారు. మీకు అలాగే ఇష్టమా? తేగని తెచ్చినాక అలా తినేస్తాను నేనైతే. ఆయన ఖచ్చితంగా కాలుస్తారు, కాలుస్తే టేస్ట్ మారిద్దంట. ఆ టేస్ట్ ఏంటో నాకు తెలియదు, నాకు రెండు ఒకలాగే అనిపిస్తాయి ఎప్పుడు కూడా. ఇంకా ఆయన అయితే తేగలు కాల్చి అది కూడా ఇస్తే ఇంకా కడుపు ఎక్కడ ఖాళీ అవుతుంది లంచ్ చేయడానికి, ఇంకా మళ్ళీ కా ఫుల్ అయ్యింది.
కర్రీస్ అయితే తీసుకొని అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. అక్కడికి వెళ్ళి రైస్ కడిగి అయితే పెట్టేసుకుంటాము. మా ఇల్లు వచ్చేపాటికి పాలకొల్లు స్టేషన్ పక్కనేనండి, చాలా దగ్గర అనమాట. అందుకని పాలకొల్లు స్టేషన్ అయితే మాకు ట్రైన్ చాలా ఈజీగా అనిపిస్తుంది. దిగామా నాలుగు అడుగులు వేస్తే ఇల్లు వచ్చేస్తుంది అనమాట, ఇబ్బంది అనిపించదు. కానీ ట్రైన్ దొరకడమే చాలా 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 కష్టం, డైరెక్ట్ ట్రైన్ మాకు.
ఈసారి వదిన వాళ్ళ ఇంట్లోనే ఎక్కువ ఉన్నట్టు అనిపించింది అత్తయ్య వాళ్ళ ఇంట్లో కన్నా. ఎందుకంటే అక్కడ నైట్ పడుకోం కదా, ఎందుకు అనేది కూడా చెప్తా. అత్తయ్యకి లైట్ కన్ఫామ్గా ఉండాలి, లైట్ ఉంటేనే పడుకుంటారు. అన్వీకి వచ్చి లైట్ ఉంటే పడుకోదు తినొచ్చేపాటికి, అది వేరే దోమలు ఎక్కువగా ఉంటాయి.
ఇక్కడ కష్టంగా అనిపిస్తుందని వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఇంకా అక్కడే మాకు అలవాటు అయిపోయింది అనమాట నిద్రపోవడం. ఇంకా కంటిన్యూగా ఈవినింగ్ అయితే ఇంకా వదిన వాళ్ళ ఇంటికి పడుకుంటాకి వెళ్ళిపోతాము. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ లేచి రావడానికి బాగా లేట్ అయిపోతూ ఉంటుంది అనమాట. అందుకనే ఏమో మరి అక్కడే ఎక్కువ స్పెండ్ చేసినట్టుగా ఫీలింగ్ అనిపించింది. ఇంకా రాగానే కిచెన్లో సామాన్లు ఎక్కడి అక్కడ ఉన్నాయి, అవి సదిరేసేసి రైస్ అయితే కడిగి పెట్టేస్తున్నా. మనం ఎంత తొందరగా వండినా కూడా మనతోనే అనమాట. అత్తయ్య వాళ్ళు కూడా అత్తయ్య వాళ్ళు కూడా ఈవినింగే తింటారు మ్యాక్సిమం, ఎందుకంటే వాళ్ళకి అలవాటు అయిపోయింది. టిఫిన్ వచ్చి ఎర్లీగానే తింటారు కానీ ఆఫ్టర్నూన్ రాగి జావా అవి తాగుతారనమాట. అందుకనే ఆకలి అనిపించదు. ఈవినింగే ఇంకా డైరెక్ట్గా నైట్ది ఈవినింగ్ తింటారనమాట. అలాగా అందుకనేసి ఇంక వాళ్ళు లేటే కాబట్టి మేము కూడా కొంచెం మాకు ఈక్వల్ అయిపోయారు అత్తయ్య వాళ్ళు కూడా. అందుకని మాకు అంత ఇబ్బంది అనిపించదు. వంట ఫాస్ట్గా చేసి పెట్టేయాలి, అయ్యో అత్తమ్మ ఉన్నారు ఈ టైం కల్లా అది పెట్టేసేయాలి అన్న కంగారు ఏమి ఉండదు. ధీమాగా నిదానంగా చేసుకుంటాము. ఇంక ఇంటికి రాగానే రైస్ అయితే కడిగి పెట్టేస్తున్నా మా వరకు మాత్రమే. మాకు వచ్చేసి ట్రైన్ సౌండ్ మంచిగా వినిపిస్తుంది. మాకు అసలు ఆనుకునే ట్రైన్ అలా వెళ్తూ ఉంటుంది. చూపిస్తాను చూడండి, కిచెన్లో నుంచి అనమాట ట్రైన్. మాకు స్టేషన్ పక్కనే హౌస్ వచ్చేపాటికి చాలా దగ్గర, అందుకనేసి మాకు ట్రైన్ సౌండ్లు బాగా వస్తాయి. నేను ఎప్పుడైనా వీడియో ఎడిటింగ్ చేసేసి వదిలేను, అక్కడికి వెళ్ళి వాయిస్ ఇవ్వాలంటే ఎంత టైం పట్టిద్దో. అసలు వాయిస్ ఇవ్వడం ఆలస్యం, ట్రైన్ సిగ్నల్స్ పడతాయి, ట్రైన్ వస్తున్న సౌండ్ వినిపిస్తూనే ఉంటుంది చాలా దారుణంగా. అందుకని చెప్పేసి భయం వేసేసి నేను మ్యాక్సిమం ఇక్కడే నాకు ఏదైనా వీడియోస్ ఎడిటింగ్ ఉందంటే ఇక్కడే కంప్లీట్ చేసుకొని బయలుదేరుతాను. అక్కడికి వెళ్ళి నాకు వాయిస్ ఇవ్వాలి అని అంటే చాలా చాలా కష్టం. ఇంకో రూమ్లో డోర్లు అన్నీ వేసేసుకొని వాయిస్ ఇవ్వాలి, ఎవరొకరు వస్తూనే ఉంటారు, డిస్టర్బ్ డిస్టర్బెన్స్ అవుతూనే ఉంటుంది అదనమాట. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేసి ఆయన కూర్చొని చక్కగా ఫోన్ చూసుకుంటున్నారు. హన్వి ఏమో డ్రాయింగ్ వేసుకుంటుంది. వంట అంతా కంప్లీట్ అయిపోయినాక ఫ్రెష్ అయిపోయాను. హన్విని కూడా ఫ్రెష్ చేపించేసి లంచ్ అంటే ఈవినింగ్ తింటున్నాము. లంచ్ వచ్చేవాటికి ఈవినింగ్ తినేసేసి చాలాసేపు కూర్చొని మాటలైతే చెప్పుకున్నాము అందరం కలిపేసేసి. కష్ట సుఖాలు ఉంటాయి కదా, అవన్నీ అయితే మాట్లాడేసుకున్నాము. తర్వాత షింక్లో గిన్నెలు ఉన్నాయి, ఇవైతే క్లీన్ చేసేసి వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం తొందరగా అనేసేసి ఇంకా షింక్లో గిన్నెలు అన్నీ క్లీన్ చేసేస్తే ఇంకా పనేమి ఉండదు. హౌస్ కూడా ఇందాకే క్లీన్ చేసేసాను, బట్ వీడియో అయితే ఏమీ తీలా. నేను వచ్చేపాటికి ట్రైప్యాడ్ ఏమీ తీసుకెళ్ళలేదు అక్కడికి, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి మొన్న పండక్కి తీసుకెళ్ళే దాన్ని ఇరక్కొట్టొచ్చాను. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక ఫిట్ చేసాను. మళ్ళీ తీసుకెళ్తే ఏం విరిగిపోతుందో అని భయం వేసేసి అసలు తీసుకెళ్ళా. ట్రైప్యాడ్ లేకపోవడం వల్ల ఆల్మోస్ట్ కొన్ని అయితే స్కిప్ చేసేసా, ఏమీ కూడా షూట్ చేయలేదు. ఎక్కడైనా పెడితే ఐఫోన్ కదా పడిపోతే మామూలుగా ఉండదు, ఒక రేంజ్లో డిస్ప్లే ఖర్చు అవుతుంది. అందుకని చెప్పి భయం వేసేసే పెట్టలేదు, కొన్ని అయితే షూట్ చేయలేదు, అలా వదిలేసా. ఇంకా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే ముందు ఇంకా మనకు తెలిసిన ఫుడ్డే కదా, రోడ్ సైడ్వి ఇదేంటి మిరపకాయ బజ్జీ, జాంగ్రీలు ఇవన్నీ మన ఫేవరెట్ అనమాట. అవన్నీ తీసుకొని వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయి తినేసేసాము, పడుకోపోయాము. ఆ నెక్స్ట్ డే వచ్చేపాటికి ఫిష్ అయితే తీసుకొచ్చారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను, ఎందుకంటే మేము బయలుదేరిపోవాలి. ఇంకా వీడియో తీయడానికి స్టాండ్ ఒకటి లేదు కదా, నాకు అస్సలు అవ్వట్లేదు అనమాట. ఇంకా
ఇంకా ఫుడ్ కంప్లీట్ చేసేసి జస్ట్ బ్యాగ్ అనేది సదురుకునేటప్పుడు మాత్రమే కొంచెం వీడియో అయితే తీసాను. తీసేసి స్టార్ట్ అయినప్పటి నుంచి మళ్ళీ వీడియో అనేది తీసుకున్నా. అందుకనే స్టార్టింగ్లోనే చెప్పా మీకు వీడియో అంత ఇంట్రెస్ట్గా ఉంటుందో లేదో తెలీదు అనేసి. అక్కడక్కడక్కడ బిట్లు అయితే షూట్ చేశాను. మొత్తానికైతే చెన్నై వచ్చి పడిపోయాము. మార్నింగ్ ఎన్నింటికి దిగాము, సెవెన్ థర్టీకి అలా దిగాము. సెవెన్ థర్టీకి వచ్చేసిన తర్వాత సెంటర్లో మేము బైక్ పెడతాం అనమాట, పార్కింగ్. బైక్ వేసుకొని ఇంటికి వచ్చేపాటికి నైన్ టెన్ అయితే అయ్యింది.
ఇంకా రాగానే కొంచెం టైంలోనే ఇద్దరు కూడా రెడీ అయిపోయారు. ఎలాంటి బాక్స్ కానీ ఏమీ కట్టలేదు. పాలు కొంచెం ఉంటే ఆ పాలు అయితే కాసేసి హన్వికి అయితే ఇచ్చేసాను. అలాగే బ్రేక్ఫాస్ట్ కింద స్నాక్స్ అయితే పెట్టేసి ఇచ్చేసా.
అమ్మా మొత్తానికి వెజిటేబుల్స్ అయితే తీసుకొని వచ్చేసా. హన్వి అయితే స్కూల్కి వెళ్ళిపోయింది, తను కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు ఇద్దరు కూడా. వచ్చిన తర్వాత హాఫ్ అన్ అవరే టైం ఉంది, హాఫ్ అన్ అవర్లో ఇద్దరు రెడీ అయ్యి వెళ్ళిపోయారు. ఇప్పుడైతే వంట చేయాలి, బట్ నేను కొంచెం ఒక వన్ అవర్ అయినా రెస్ట్ తీసుకుందాం అనిపిస్తుంది. కాసేపు పడుకొని ఒక వన్ అవర్ లేచి తర్వాత వంట అయితే చేసేసి హన్వి దగ్గరికి అయితే వెళ్ళి తీసుకొచ్చేస్తాను. ఈ బ్లాగ్ ఇంతటితో ఆపేద్దాం అనుకుంటున్నా. నా టూ డేస్ బ్లాగ్ని మిక్స్డ్ బ్లాగ్ లాగా అప్లోడ్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటుందో ఉండదో నాకైతే తెలీదు, బట్ కొంచెం అడ్జస్ట్ అయితే చూసేయండి. మళ్ళీ రేపు నుండి కంటిన్యూగా మన వీడియోస్ అయితే వచ్చేస్తాయి, మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి. మరో వీడియో కోసం అంటిల్ then subscribe చేసుకోండి. Bye bye.